పిఠాపురం రాజకీయం మరో ట్విస్ట్ ఇచ్చిన వర్మ. జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై ఆలోచిస్తున్నట్టు పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పారు. పొత్తులో భాగంగా జనసేనకు రెండు ఎంపీ సీట్లు కేటాయించగా ఒకటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు ఖరారైంది. ఉదయ్ కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. మిగిలిన ఒక్క ఎంపీ స్థానం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. అయితే Pithapuram T D P incharge S V S N Varma ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేస్తే పిఠాపురం అసెంబ్లీ బరి నుంచి తాను పోటీ చేస్తానని వర్మ వెల్లడించారు. అయితే చంద్రబాబుకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటానని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయానికి సహాయపడతానని స్పష్టం చేశారు. పొత్తులో భాగంగా కూటమి గెలుపు కోసం శ్రమించాలని టిడిపి నేతలను కోరారు వర్మ. వేరే వాళ్లు పోటీకి దిగితే టిడిపి నుంచి నేనే పోటీ చేస్తా. లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా. పవన్ ఎంపీగా వెళ్తే నన్ను పోటీ చేయమని చంద్రబాబు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పిఠాపురం నుంచి పోటీ చేయడంపై పవన్ కళ్యాణ్ ఆలోచిస్తూ ఉన్నారు. bjp నాయకత్వం తనను ఎంపీగా పోటీ చేయమని చేయమని చెప్పిందని పవన్ స్పష్టం చేశారు. ఒకవేళ అమిత్ షా చెప్తే తాను కాకినాడ ఎంపీగా పోటీ చేస్తానని పవన్ తెలిపారు. తాను ఎంపీగా పోటీ చేస్తే పిఠాపురం ఎమ్మెల్యేగా ఉదయ్ పోటీ చేస్తారని పవన్ చెప్పారు. పవన్ కాకుండా వేరే ఏ వ్యక్తి పోటీ చేసినా ఒప్పుకోనని వర్మ స్పష్టం చేశారు.